కోటవురట్ల మండలం గొట్టివాడ శివారి అణుకు గ్రామంలో నలభై తొమ్మిది రోజుల పాటు పోరాటం చేయగా మా గ్రామానికి రోడ్డు నిర్మించడం జరిగింది. అలాగే ఇక్కడ నుంచి గొట్టివాడ వెళ్ళి చదువుకునే వాళ్ళమి. అప్పుడున్న ప్రభుత్వం స్పందించి ఆరు నెలల పాటు ఒక టీచర్ని ఏర్పాటు చేశారు. తర్వాత ఆరు నెలల నుంచి కూడా ఆ టీచర్ని మళ్ళా ఆపు చేయడం జరిగింది. అందువలన గిరిజన గ్రామంలో ఉన్న పిల్లలందరూ కూడా ఈరోజు చదువుకు దూరం అయ్యారు. ఇప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వాలు కూడా ఆమడ దూరంలో ఉన్న గిరిజన గ్రామాలకి దారి సౌకర్యం, విద్య, వైద్యం అన్ని సౌకర్యాలు అందించేవారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వముకు నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు మన విద్యాశాఖ మినిస్టర్ గారు లోకేష్ గారు ఆలోచించాలి. మా అణుకు గ్రామానికి గతంలో ఏ విధంగా అయితే టీచర్ని ఏర్పాటు చేశారో ఇప్పుడు కూడా ఏర్పాటు చేసి మా పిల్లల చదువుల్ని చక్కదిద్దాలని, ఎప్పుడు కూడా కొండకి అడవికే పరిమితం కాకుండా మా పిల్లలు కూడా విద్యకు అందుబాటులో ఉండేటట్టు, వైద్యానికి అందుబాటులో ఉండేటట్టు చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే ఇక్కడ ఉన్న ఎంఈఓ గారిని, అలాగే ఎండిఓ గారిని, ఎంఆర్ఓ గారిని కూడా మిక్కిలి వినయపూర్వకంగా కోరుతున్నాం. మా పిల్లలు ఇంచుమించులో నలభై యాభై మంది పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. ఆ పిల్లలు విద్యార్థులు చదువు అయితే బాగుంది తప్ప స్కూల్ టీచర్ అనేది లేకపోవడం వల్ల మా చదువులన్నీ మధ్యంతరంగా నిలిచిపోతున్నాయి. అందువల్ల ఇక్కడ ఉన్న ఎండిఓ గారు, ఏ ఎంఈఓ గారు, ఎంఆర్ఓ గారు ఆలోచించి రేపు పన్నెండో తారీఖు లోపులాగా మాకు స్కూల్ టీచర్ని ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో మేమందరం కూడా ఎంఈ ఆఫీస్కి వచ్చి ధర్నా చేయాల్సి వస్తుందనేసి కోరుతున్నాం.